పద అలా పద, రైట్. మెల్లగా వెళ్ళు.
ఎస్ఎస్ బీటీఆర్ ఇది. చూడు, ఇక్కడ ఉంది చూడు.
మీరు ఏ ర్యాంప్ మరి ఇక్కడ ఎలాగ ఆపేశారు సెంటర్లో?
అవును, ఏ ర్యాంప్ అనేది ఏడు చెప్పమంటారండి అవనండి.
యాక్సిడెంట్లు అవుతాయి ఈ ఏరియాలో. అప్పుడు పరిస్థితి ఏంటి? మీరు ఇప్పుడు పెద్ద లారీ వచ్చింది, మీరు అవతల లారీ ఆఫీసర్, ఇవతల లారీ ఆఫీసర్, ఎలాగ వెళ్తాయి వెహికల్స్?
సెంటర్లో అంటే బళ్ళు వెళ్ళలేదని ఆపాము.
ఏ విధంగా ఆఫీసర్ మీరు? ఎవరిని చెప్పేసి ఆఫీసర్
ఎవరికైనా చెప్తారండి హైవేలోనా?
చెప్పరా?
హైవేలో ఎవరికైనా చెప్తారా?
ఇది హైవే ఏంటి? ఇది హైవే, ఇదే ఫోర్ లైన్, ఇదే ఇది ఫోర్ లైనా?
హైవే రోడ్డే కదా, రోడ్డే కదా, రోడ్డే కదా. మీరు సెల్ ఆన్ చేయండి, రోడ్డే కదా.
నువ్వు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
ఎక్కడి నుంచి? మీ ఆందోళన నుంచి.
ఆంధ్రలో వస్తుంది. ఇదే ఎవరు పంపించారు?
ఎవరు ఓనర్ పంపించారు?
ఎవరు ఓనర్? ఎవరు
Owner lorry owner.
Lorry ఎవరు?
lorry owner పేరు ఉంటుంది కదా.
ఓనర్ పేర్లు అంది మీకు ఎందుకు అయ్యి ఓనర్ పేర్లు?
అరే లారీ ఓనర్ పేరు ఉండదా?
నువ్వు ర్యాంప్
ఎవరో ఆకాశ
మేము డ్రామాలు ఆడుతాం రేటా?
కొండ పేరు చెప్పు.
రామాలు ఎందుకు? మేము ర్యాంపులో దొరికాం మీకు.
డ్రామాలు ఆడుతున్నారు మీరు.
ర్యాంపులోకి వెళ్ళాము, మేము హైవేలో ఆపుకున్నాం.
హైవే ఇది.
ఇది హైవే, ఇది హైవే నీకు?
మరి రోడ్డు కాదు ఏంటండి?
నడి రోడ్డు మీద ఆపుతావు.
ఇది నడి రోడ్డు మీద ఆపేసి ప్రజలు సావ దెంగేసి కుమ్మించుకొని దెంగేసి ఎవరిని
ఆపలేదు రండి, మేము చేస్తాం.
ఎక్కువ మాట్లాడుతున్నావు ఒకటి.
అడుగుతారు మీరు?
ఆ బండి వెళ్ళలేదు.